కాంగ్రెస్ పై మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర విమర్శలు చేశారు. ఒకప్పుడు గురుకులాల్లో సీట్ల కోసం క్యూ కట్టేవారని, ప్రస్తుతం ఇంటి బాట పట్టేందుకు క్యూ కడుతున్నారని ఎద్దేవా చేశారు. సీఎం రేవంత్ రెడ్డి వద్దే విద్యాశాఖ ఉందని, విద్యార్థుల భవిష్యత్తును సీఎం ప్రశ్నార్థకం చేస్తున్నారని మండిపడ్డారు. విద్యార్థులు గురుకులాల్లో భోజనం తినలేక ఇంటికి వెళ్తున్నారని మండిపడ్డారు. చదువు సంగతి దేవుడెరుగు, పిల్లలు బతికుంటే చాలని తల్లిదండ్రులు అనుకుంటున్నారని తెలిపారు. ఇకనైనా ప్రభుత్వం స్పందించి విద్యార్థుల ప్రాణాల్ని కాపాడాలని హరీష్ రావు స్పష్టం చేశారు.